అరే పడుద్దాయి, తెల్లవారు ఐదు అవుతుంది, లే లే లేచి ఆ బ్రష్ అది చెయ్యి.
అబ్బా లల్లి ఆగు, ఛీ ఎవరైనా చూస్తే బాగోదు.
లల్లి లేదు, గోడ మీద బల్లి లేదు. ఒరే సోంబేరు అదవా, తొందరగా లేచి తయారవరా.
కొంచెం పడుకోనియండి, నేనే లెగిస్తాను ఐదు నిమిషాలు పోయాక, మీరు వెళ్ళండి.
ఒరే నెల తక్కువ ఎదవా, ఈ ఐదు నిమిషాల్లో ఏం సాధించేస్తావురా? ఒరే లేరా బాబు. అయినా వారానికి ఒక అమ్మాయి పేరు కలవరిస్తాడు, ఈడు నాకు అర్థం కాదురా బాబోయ్. అరే మర్యాదగా నిద్రలేస్తావా లేదా అట్లకాడ తీసుకొచ్చి పిర్ర మీద వాటర్ పెట్టమంటావా?
అబ్బా నాన్నగారండి ఒక ఐదు నిమిషాలు పడుకోనియండి, అసలే చలి చంపేస్తుంది. అయినా ఎంత తొందరగా లేచి నేను ఏం చేయాలి చెప్పండి.
ఏం పని ఉందంటావా? ఒరే ఒకసారి లేచి అద్దంలో తమరి ఫిగర్ చూసుకోండిరా. ఒరే ఆ ముందు పొట్ట వెనకాల నడ్డి ఒకదాంతో ఒకటి పోటీ పడి మరీ పెరుగుతున్నాయి కదరా.
ముందు పట్ట వెనకాల నడ్డా. నాన్నగారండి ఇందులో నా తప్పే ఉందండి, నేను మా తాతగారు పోలికని అమ్మ చెప్పిందండి, అందుకే కొంచెం బొద్దుగా ఉన్నాను.
అరే మాలోకం, ముద్దుగా ఉండడం అంటే కొంచెం ముద్దుగా ఉండడం రా, అంతేగాని నీలాగా ఆ శనక్కాయల బస్తాలాగా అడ్డుగా ఉండడం కాదు. ఇప్పటికన్నా లేచి పరిగెట్టరా, కొంచెం ఆ కొవ్వన్నా కరుగుద్ది.
అమ్మో నాన్నగారండి ఈ చల్లో గాని పరిగెడితే రొయ్యలా చుట్టుకుపోతానండి.
<laughs> ఏం పర్లేదు, ఇలా రాకాసి బల్లిలా ఉండి కన్నా ముద్దుగా ఆ రొయ్యలా ఉండడమే బెటర్. అరే లేగిరా, బయట రమేష్ గడి వెయిటింగ్ నీకోసం.
ఏంటి రమేష్ గారు ఎంత తెల్లవారే వచ్చాడా? ఈ పీత బుర్ర గారికి ఏం పని అబ్బా నాతో? మామ శుభోదయం, అయ్యగారికి వంగడాలు వంగడాలు వంగడాలు. ఏరా తెల్లారే పని పట్టలేదా? ఓ ఎగరేసుకొస్తావు మా ఇంటికి. ఎందుకు వచ్చారంటావేంటి మామ? రాత్ర మీ బాబు బజార్లో కనిపించి మా బుర్రలు దొబ్బాడు, తెల్లారు రన్నింగ్ తీసుకెళ్ళమని, అందుకే వచ్చాను. లేకపోతే ఈ పాటికి హాయిగా రగ్గు కప్పుకుని పడుకునేవాడురా. నీ వల్ల ఎన్ని కష్టాలురా నాకు. ఏంటి అంతా నా వల్ల? నేనేం చేశాను రా మధ్యలో? అయినా మా బాబుకి ఎవరన్నా కనిపించమన్నాడు నిన్నే.
ఏం చేశానంటావేంట్రా ఎదవా? ఒరే ఇంట్లో వండిందంతా నువ్వే ఆ జూలో ఏనుగులా తినేస్తున్నావంట కదా. పాపం రా, ఆ పెద్దోళ్ళు కొద్దిగా ఉంచరా. రాత్రి మీ నాన్న చెప్పుకొని ఒకటే ఏడుపురా. అమ్మ బాబోయ్, ఈయనేంటి నా పరువంతా బజార్కి ఇడిచినట్టున్నాడు. మామ ఏంట్రా ఎంతలో గెటప్ చేంజ్ చేస్తావు? అరే మామ, ఈ చలిలో రన్నింగ్ చేయాలంటే ఈ మాత్రం బిల్డప్ ఉండాలిరా, లేకపోతే మన కాయలు కచోడీలు అయిపోతాయి. అబ్బా మామ, కడుపు అంతా గడగడలాడిపోతుందిరా. అరే నా వల్ల కాదురా బాబోయ్. ఆ అమ్మా, మరి అవదేంట్రా, వండిందంతా నువ్వు ఒక్కడో మింగేస్తున్నావు రాక్షసుల్లాగా. మరి కడుపు గడగడలాడిపోతే ఇంకేమవుతుంది చెప్పు. వెళ్ళు ఆ తుప్పలోకెళ్ళి పని కానిచ్చి వచ్చాయి. అరే బాబు బంగారం, నువ్వు వెళ్ళిపోయి అరగంట అయిపోతుందిరా. కాంపతీసి నిద్రపోయావా ఏంటి? తొందరగా రారా పైకి. ఆహా నువ్వు ఉండు మావా, ఫుల్గా అన్లోడ్ చేయని. ఆహా మావా, ఈ ప్రకృతిలో ఇలా కూర్చుని పని కానిస్తుంటే ఆహా ఆ సుఖమే వేర్రా. ఒరే నువ్వు కూడా వచ్చి ట్రై చేయరా. చీ నీ అబ్బా, పని పట్టలేదనుకున్నావు నాకు నీలాగా. పైకి రా. అరే నువ్వు మర్యాదగా బయటకు వస్తావా, లేకపోతే ఫోటో తీసి ఎఫ్బీలో ఇన్స్టాలో అప్లోడ్ చేసేయమంటావా? ఆ మామా అంత మంచి వచ్చేస్తున్నాను, అయిపోయింది అయిపోయింది. ఓర్ని నీ పనే బాగుంది కదరా, ముడ్డు కడుక్కోవడానికి మినరల్ వాటరా, నీకు ఇలా సాగుతుందిరా మీ ఇంట్లో. అబ్బా మామ సావగొట్టకరా, మా నాన్న టార్చర్ కన్నా నువ్వు పెట్టిన టార్చర్ ఎక్కువైపోయిందిరా. ఆ నడుము పీకేస్తుందిరా. రే నేను ఇక పరిగెట్టను కానీ ఇంటికి వెళ్ళిపోదాం పదరా. అమ్మా అమ్మా స్నానానికి వేడి నీళ్ళు పెట్టవే. రే మున్నా, గ్రీజర్ పాడైపోయిందిరా, ఇవాళ వేడి నీళ్ళు లేవురా.
అరే తెంగర సన్నాసి, కంగారులో వెళ్ళి ఆ గ్రేజర్ గట్ట ఆన్ చేసావు కనుక షాక్ కొట్టి కింద పడి కొట్టుకుంటావు. రే అది ఉదయం నుంచి తెగ షాకులు ఇచ్చేస్తుందిరా, దెబ్బ కాకిలా మారిపోగలవు, చూసుకో.
తెల్లవారి ఈయన స్నానం చేసినట్టు పనిచేసింది కదా, కరెంటు బిల్లు బొక్కని ఈయనే ఏదో చేసి ఉంటాడు. పోనా గ్యాస్ మీద పెట్టవే వేడి నీళ్ళు.
సారీ రా మొన్న, ఇప్పుడే గ్యాస్ అయిపోయింది. ఈ వాళ్ళకి నీకు చల్లనీళ్ళే దిక్కురా, వేడి నీళ్ళు లేవురా ఇవాళ.
చిదినమ్మ వీళ్ళు పిసినారు దాన్ని తగలయ్యా. చలి చలి.
ఇది కూడా నాన్న ఉప్మా వేడి వేడిగా ఉంది, అసలే నీ ఫేవరెట్ కదా. రోజు ఇదే కదా వండుతావు, మళ్ళీ నా ఫేవరెట్ అంటావేటమ్మా? అమ్మా ఏంటే ఉప్మాలో స్పూన్ కూడా రావట్లేదు. అబ్బా ఈ మధ్య నీకు బాగా చేదస్తం పెరిగిపోతుందిరా మొన్న. అసలే చలికాలం, ఆ మాత్రం బిగుసుకోదా ఏంటి? మగ పిల్లవాడివి నువ్వే కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. చిదినమ్మా జీవితం. అరే మామ కొంచెం స్లోగా పోనీరా బాబు, ఈ చలిగాలికి నా రొయ్యి చుట్టుకుపోతుందిరా. అబ్బా ఇప్పుడే ఫ్రిడ్జ్ లోంచి బయటకు వచ్చినట్టుందిరా బాబు. మామ ఇవాళ ఆ మెంటల్ కృష్ణ గారి ఫ్రిడ్జ్ లేదు కదా. కైకు కంగారు రే రే, వాడు ఇవాళ రాడురా, మనకి పక్కా సమాచారం ఉంది. Good morning sir.
ఏమ్మా అందరూ వచ్చారా? కూర్చోండి కూర్చోండి. ఇవాళ నాకు గుడ్ మార్నింగే, మీ అందరికీ మటుకు బ్యాడ్ మార్నింగే రాజా.
ఒరే దరిద్రుడా, ఈ రాడని చెప్పావు కదరా ఇందాక. మనం ఎప్పుడైనా సరే కాలేజీకి సరిగ్గా వచ్చామేంట్రా, మనకి ఎవడొస్తాడో తెలియడానికి.
అరే గంటలో ఇవాళ ఎగ్జామ్ పేపర్లు తీసుకొచ్చాను, ఒక్కొక్కటి పేర్లు చెప్తాను, వచ్చి తీసిప్పండి.
దేవుడా దేవుడా దేవుడా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నా పేపర్ ముందు రాకుండా చూడు దేవుడా. నా పేపర్ ముందు రాలేదనుకో, ఇదిగా ఈ రమేష్ గడికి గుండు కొట్టిస్తాను.
అమ్మా లేడీస్ ఫస్ట్ అమ్మా, ముందు త్రిష నూటికి ఇరవై ఐదు మార్కులు. మీ నాన్నకి ఫీజు డబ్బులు బొక్కమ్మా, నువ్వు మానేసి ఇట్లా కూర్చొని ఏదైనా పని చేసుకోవడం మంచిదే.
అందుకే చెప్తాను మా నాన్నగారికి, ఈ చదువులు గట్ట నా వల్ల కాదని, విని చేస్తాయి కదా.
రాజా ఆడవాళ్ళ పేపర్ మధ్యలో వచ్చాడు ఎవడమ్మీడు? సద్దాం హుస్సేన్ నూటికి రెండున్నర మార్కులు. అబ్బా రాజా నువ్వు నిజంగా బ్యాక్ బెంచర్ రాజా. ఎక్కడున్నారా
సార్? సద్దాం గారు ఇవాళ కాలేజీకి రాలేదు సార్.
రాజా? వాడు రాకపోతే జంట కవులు ఇద్దరు వచ్చారు కదా. ఏయి మీ పేపర్లు ఎక్కడ ఉన్నాయి? I love you Raja.
నీ అబ్బా పడుకుని గారిని లేపు తన్నించుకున్నట్టుంది. అయినా ఎందుకురా నీకు అంత దురద?
రాజా మున్నా రాజా ఒక్కసారి పైకి నుంచో అమ్మా. లాస్ట్ టైం కన్నా ఒక మార్కు తగ్గిందిరా, మూడున్నర మార్కులు నూటికి. మీ నాన్నకి దండం పెట్టాలరా నేను చదివిస్తున్నందుకు. రా రా
సార్ క్షమించండి సార్, ఆ రోజు మా తాతగారు చనిపోయారు సార్, అందుకే ఆ బాధతో సరిగ్గా ఎగ్జామ్ రాయలేకపోయాను. ఈసారి వందకి వంద తెచ్చుకుంటాను సార్, కావలిస్తే మీ మీద ఒట్టు. నన్ను వదిలేయండి సార్, ప్లీజ్ సార్.
రాజా, పోయినసారి ఎగ్జామ్లో కూడా ఇదే చెప్పు, మీ తాత చచ్చిపోయాడని. సచ్చిన తాతను ఎన్నిసార్లు చంపుతావు రాజా?
అమ్మా అయ్యో సార్ ప్లీజ్ వదిలేయండి, పిల్లల మీద కొట్టకండి సార్, చలికాలం మండిపోతుంది. అమ్మా అయ్యా.
ఆ, అమ్మా సార్ ప్లీజ్ వదిలేండి, ఇప్పటికే పిల్లలు మైసూర్ బజ్జీలా వాసిపోయాయి సార్. ఆ, ఆ, అమ్మా.